1919లో ఖిలాఫత్ ఉద్యమం ఒకటి, 1919లో జలియన్ వాలాబాగ్ సంఘటన. ఈ మూడు సంఘటనల కారణంగా 1919లో జరిగిన సంఘటనల కారణంగా అన్నాం. ఆ 1919లో జరిగిన సంఘటనలు అంటే ఖిలాఫత్ ఉద్యమము, రౌలత్ చట్టము, జలియన్ వాలాబాగ్. ఈ మూడు సంఘటనల కారణంగా 1919లో జరిగిన ఈ సంఘటనల కారణంగా భారతదేశంలో బ్రిటిష్ వారి పట్ల పూర్తి వ్యతిరేకత భావాలు ఏర్పడ్డాయి. 1919లో జరిగిన సంఘటనల కారణంగా భారతదేశంలో బ్రిటిష్ వారిపై పూర్తి వ్యతిరేకత భావాలు ఏర్పడ్డాయి. ఇది పాయింట్ ఒకటి. ఈ సమయంలో గాంధీజీ స్వపరిపాలన సాధించడం కొరకు ఇలా 1919లో బ్రిటిష్ వారి పట్ల పూర్తి వ్యతిరేకత భావాలు భారతదేశంలో ఉన్న కాలంలో గాంధీజీ స్వపరిపాలన సాధించడం కొరకు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒక మహత్తర ఉద్యమాన్ని అహింసా మార్గంలో ప్రారంభించుటకు నిర్ణయించాడు. ఎప్పుడైతే 1919లో బ్రిటిష్ వారి పట్ల భారతదేశంలో పూర్తి వ్యతిరేకత ఉన్న టైంలో స్వపరిపాలన సాధించడం కొరకు గాంధీజీ ఈ పరిస్థితులను అనుకూలంగా మార్చుకొని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒక మహత్తర ఉద్యమాన్ని అహింసా మార్గంలో ప్రారంభించుటకు నిర్ణయించాడు. ఆ నిర్ణయించినదే సహాయ నిరాకరణోద్యమం. ఆ సహాయ నిరాకరణోద్యమాన్ని 1920 ఆగస్టు 1వ తారీఖున, 1920 ఆగస్టు 1, 1920 ఆగస్టు 1వ తారీఖున గాంధీజీ సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. 1920 ఆగస్టు 1న గాంధీజీ సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించాడు. ఈ 1920 ఆగస్టు 1వ తారీఖున మరణించిన ఒక ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్ ఉన్నాడు. అదే రోజు ఒక వ్యక్తి మరణించాడు. 1920 ఆగస్టు 1వ తారీఖున, 1920 ఆగస్టు 1వ తారీఖున మరణించిన వ్యక్తి ఎవరంటే బాలా గంగాధర్ తిలక్. అదే రోజు బాలా గంగాధర్ తిలక్ మరణించాడు. అదే రోజు గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆ తిలక్ మరణాన్ని ఉద్దేశించి గాంధీజీ భారత సింహం మూగబోయింది, భారత సింహం మూగబోయిందని ఎవరి మరణాన్ని ఉద్దేశించి అంటే బాలా గంగాధర్ తిలక్ మరణాన్ని ఉద్దేశించి గాంధీజీ వ్యాఖ్యానిస్తే, ఆ మరణించిన రోజే గాంధీజీ ఏ ఉద్యమాన్ని ప్రారంభించాడంటే సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభిస్తే 1920 సెప్టెంబర్లో సహాయ నిరాకరణోద్యమాన్ని చర్చించడం కొరకు ఒక ప్రత్యేక ఐఎన్సి సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
1920 సెప్టెంబర్లో సహాయ నిరాకరణ ఉద్యమంపై చర్చించడం కొరకు ఒక ప్రత్యేక ఐఎన్సి సమావేశం ఏర్పాటు చేశారు. 1920 సెప్టెంబర్లో ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు సహాయ నిరాకరణ ఉద్యమంపై చర్చించడం కొరకు. వార్షిక సమావేశం కాదు, ప్రత్యేక సమావేశం. ప్రత్యేక ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ ప్రత్యేక సమావేశాన్ని కలకత్తాలో ఏర్పాటు చేసింది. కలకత్తాలో ఏర్పాటు చేస్తే దీనికి అధ్యక్షత వహించినది లాలా లజపతి రాయ్. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరంటే లాలా లజపతి రాయ్ అధ్యక్షత వహించాడు. సహాయ నిరాకరణోద్యమంపై చర్చించడానికి ఒక ప్రత్యేక ఐఎన్సీ సమావేశాన్ని 1920 సెప్టెంబర్లో ఎక్కడ ఏర్పాటు చేశారంటే కలకత్తా. దానికి అధ్యక్షత వహించింది లాలా లజపతి రాయ్. ఇతనికి పంజాబ్ కేసరి అనే బిరుదు కూడా కలదు. లాలా లజపతి రాయ్కి ఉన్న బిరుదు ఏంటంటే పంజాబ్ కేసరి అనే బిరుదు కూడా కలదు. ఆ లాలా లజపతి రాయ్ ఎప్పుడు మరణించాడో కూడా మనందరికీ తెలుసు. 1928 నవంబరు 17వ తారీఖున లాలా లజపతి రాయ్ మరణించాడు. లాలా లజపతి రాయ్ మరణించింది ఏంది? 1928 అక్టోబర్ 30వ తారీఖున సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా లాహోర్లో Lala Lajpat Rai Simon go back అనే నినాదాలు చేస్తే, ఆ సైమన్ గోబ్యాక్ అనే నినాదాలు చేసినందుకు ఆంగ్ల అధికారి అయిన సాండర్స్ కొట్టిన లాఠీ దెబ్బలకు 1928 నవంబర్ 17న లాలా లజపతి రాయ్ మరణించడం జరిగింది. ఆ లాలా లజపతి రాయే సహాయ నిరాకరణోద్యమంపై చర్చించడకు ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే దానికి అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరంటే లాలా లజపతి రాయ్. గాంధీజీ ప్రారంభించిన ఈ సహాయ నిరాకరణోద్యమాన్ని కొనసాగించాల్సిందిగా ఈ సమావేశం గాంధీజీని సూచించింది. 1920 సెప్టెంబర్లో ప్రత్యేక ఐఎన్సీ సమావేశం ఈ ఉద్యమంపై చర్చిస్తే ఈ సమావేశంలో గాంధీజీని సహాయ నిరాకరణోద్యమం కొనసాగించాల్సిందిగా గాంధీజీని సూచించింది.